ఆయన గ్రూప్ టూ ఎంప్లాయీ వివాహ వయసు వచ్చినప్పుడు తల్లిదండ్రులు రే అమ్మాయిని చూస్తావరా ఎలాంటి అమ్మాయి కావాలి టకామని తల్లిదండ్రులకు చెప్పాడట ఎలాంటి అమ్మాయి అని నేను చెప్పను కానీ దేవుని చెత్తంలో ఏ అమ్మాయో ఆ అమ్మాయిని వివాహం చేసుకుంటా ఈ అబ్బాయి ఒకటే మాట అన్నాడట అమ్మా దేవుని చెత్తం ఎవరో వాళ్ళని నేను చేసుకుంటా తెలిసిన అమ్మాయిలు ఫోటోలు పంపించారు ఈ ఎర్రగా ఉన్న ఏ ఫోటో వచ్చినా ఉదుమమే ఉధుమమే ఉదుమమే ఉధమే దేవుని చిత్తం కాదు ప్రార్థన చేసిన దేవుడు వద్దన్నాడు అని చెప్పే పరంపరలో ఒక ఫోటో వచ్చింది ఆ ఫోటో ఎట్టుందో తెలుసా అమ్మాయి నల్లగా ఉంది నల్లగా ఉంది వాళ్ళ నాన్న అన్నాడట వాడెందుకు ఇష్టపడతాడు మా అమ్మాయి ఫోటో ఎందుకు ఇంకోగలది లేదు నాన్న ముందు నేను దేవుని సన్నిధులు కనుక్కుంటా పంపించండి ఆ ఫోటో తీసుకున్నాడట జస్ట్ పీజీ పాస్ అయింది ఉద్యోగం లేదు ఏమి లేదు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఫోటో చూసాడు మమ్మీ నేను ప్రార్థన చేస్తా ఒకవేళ దైవ చిత్తం అయితే ఆయన చిత్తం ఏదో అదే జరుగునుగాక అవునని కానీ కాదని కానీ చెప్పజాలం ఆయన చిత్తం జరుగునుగాక అని ఆ ఫోటో తీసుకొని ప్రార్థన గదిలోకి వెళ్ళాడట దేవా ఈ అమ్మాయి విషయంలో నీ చిత్తం ఏంటి చేసుకోమంటారా ముందుకెళ్ళమంటారా ఇదిగో ఏంటి నీ నా పరిస్థితి చేసుకోమంటారా వద్దా ప్రభు దగ్గర ప్రార్థన చేశాడు ఆ ప్రార్థన మధ్యలో దేవుడు అన్నాడట నా కుమారుడా నీ కొరకు నేను ఏర్పరిచిన నీ నిజ జీవిత భాగస్వామి ఈ అమ్మాయే ఈ అమ్మాయిని చేసుకో ఆ ఫోటో తీసుకొని మమ్మీ ఈ అమ్మాయినే నేను పెళ్లి చేసుకోబో డాడే డాడీ ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోబోతున్నాను అని అంటే ఆ తోబుటూలు తండ్రి వరే కాన్షియస్లో ఉండే మాట్లాడుతున్నావా నువ్వు ఎర్రగా ఆరు అడుగులు ఎత్తు అందగాడివిరా నీకు సోడక సోడక ఈ రంగెటా నచ్చిందిరా నన్ను దైవ చిత్తం ఇది నా స్వచిత్వం వేసి దేవుని చిత్తానికి నన్ను నేను అప్పగించుకుంటున్నా అని నల్లగా ఉన్న అమ్మాయిని ఎర్రగా ఉన్న అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు ఆ సంగతి మీకు ఎట్లా తెలుసు అన్నంటే వాళ్ళిద్దరికి ట్విన్స్ పుట్టారు వాళ్ళ బర్త్డే కార్యక్రమానికి వెళ్ళారు ఆ తమ్ముడు సాక్ష్యం చెప్తాడు నేను పెళ్లి చేసుకో మునుపు నా భార్యకు ఉద్యోగం లేదు నేను పెళ్లి చేసుకున్న తర్వాత నా భార్య గవర్నమెంట్ ఉద్యోగానికి ఎగ్జామ్ రాసింది దేవుని మహా గొప్ప కృపను బట్టి గజిటెడ్ ఆఫీసుగా నా భార్యకు దేవుడు బ్యాంకులో ఉద్యోగం ఇచ్చాడు అలా పిల్లలు ఇద్దరు ఉన్నారు కవల్లో ఎట్లున్నారో తెలుసా దొండపండు ఉన్నట్టున్నారు ఏమన్నాడు తెలుసా ఈరోజు నేను ఇలా ఆశీర్వదించబట్టడానికి ప్రతి యవనస్తుడికి వివాహ వయసులో వివాహ జీవితంలో కొన్ని కళలుంటాయి నా సిలువ వేసి దేవుని చిత్తాన్ని నెరవేర్చేను గనుక నా బ్రతుకున ఒక అద్భుతంగా దేవుడు నిలవబెట్టాడు